అందరికీ నమస్కారం. మన తెలుగు ఛానల్కి స్వాగతం. నా పేరు గీత. ఇప్పుడు మనము ఆమ్రేడిత సంధి గురించి నేర్చుకుందాం. అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా వచ్చును. అసలు ఆమ్రేడితం అంటే ఏంటిది? ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరిస్తే రెండోసారి ఉచ్చరించిన పదాన్ని ఆమ్రేడితం అంటారు. ఒకటే పదాన్ని రెండుసార్లు ఉచ్చరిస్తే రెండవసారి వచ్చిన పదాన్ని మనము ఆమ్రేడితం అని అంటారు. అది ఎలాగో ఉదాహరణల ద్వారా తెలుసుకుందాం చూడండి. ఆహాహా, ఆహా ప్లస్ ఆహా. ఇప్పుడు మనకు హల్లులన్నీ కూడా ఎలా ఉంటాయని చెప్పుకున్నాం మనము? క్, గ్, చ, ర్, న్, బండిరా వరకు అలాగే ఉంటాయి. అంటే నకార పొలుతో కూడి ఉంటాయి. ఈ హల్లులన్నిటికీ మనము అచ్చులను తీసుకుంటున్నాం. అచ్చులను తీసుకొని ఏం చేస్తున్నాం? కలుపుకుంటే హా అంటే ఎలా వచ్చింది? హ ప్లస్ ఆ, ఆ హ అయింది. హ ప్లస్ ఆ హ అవుతుంది. హ ప్లస్ ఈ హి అవుతుంది. హ ప్లస్ ఉ హు అవుతుంది. హ ప్లస్ రు హురు. మీకు అర్థమైంది అనుకుంటాను. అంటే దీంట్లో మళ్ళీ మనకి అచ్చులే పలుకుతాయి. చూడండి, హ ప్లస్ ఆ వచ్చింది ఇక్కడ. అంటే ఆ అనేది అచ్చు. అచ్చునకు ఆమ్రేడితం పరమైతే అన్నాడు. రెండవ పదాన్ని మనము ఆమ్రేడితం అని అంటారు. అంటే అచ్చుకు ఏం పరమైంది ఇప్పుడు? ఆమ్రేడితం పరమైంది కాబట్టి ఇది ఆమ్రేడిత సంధి. అర్థమైంది అనుకుంటాను అందరికీ. ఇంకొకటి అరరే, అరే ప్లస్ అరే, అరే అరే. చూడండి, అరరే, ఇక్కడ 3 లెటర్లు, ఇక్కడ 2 సార్లు వచ్చింది. అరే ప్లస్ అరే, ఇది ఆమ్రేడితం. దీంట్లో ఏం పలుకుతుంది? రు ప్లస్ ఏ అయితే రే అవుతుంది. రు ప్లస్ ఏకి రే అవుతుంది. ఇక్కడ హ ప్లస్ ఆ ఉంది కాబట్టి హా అయింది. ఇక్కడ రు ప్లస్ ఏ కాబట్టి రే అయింది. అరే, ఇది రెండవది ఆమ్రేడితం. నెక్స్ట్ ఔరౌరా, ఔరా ప్లస్ ఔరా, రు ప్లస్ ఆ రా అవుతుంది. ఔరా ప్లస్ ఔరా, రు ప్లస్ ఆ అంటే అచ్చు వచ్చింది కదా ఇక్కడ. ఈ అచ్చుకి ఆమ్రేడితము ఏమైంది? పరమైంది, దీంట్లో కలిసిపోయింది. అందుకోసం అనేది ఏమిటిది మనకి? ఆమ్రేడిత సంధి. మళ్ళీ ఒకసారి చూడండి. పై ఉదాహరణలో పూర్వపదం మొదటి పదం, అంటే పూర్వపదం అంటే మొదటి పదం, ఇది పరపదం లేదా ఉత్తర పదం అని అంటారు. పై ఉదాహరణలో పూర్వపదం అంటే మొదటి పదం చివర అ, ఆ, ఓ వంటి అచ్చులున్నాయి. ఇవి అచ్చులు, ఆ నుండి ఔ వరకు అచ్చులు కదా మనకి. ఈ అచ్చులకి ఏమైంది? ఆమ్రేడితం పరమైతే సంధి వస్తుంది. ఆమ్రేడితం అంటే రెండవ పదం. ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరిస్తే వచ్చిన రెండవ పదాన్ని ఆమ్రేడితం అని అంటారు. కొన్ని ఉదాహరణలు చూడండి. ఔర ఔరా, ఔరా ప్లస్ ఔరా, ఔ ప్లస్ ఔ, ఆ ప్లస్ ఔ is equal to ఔ అవుతుంది.
ఔరౌర. ఆహా ప్లస్ ఆహా ఆహాహా, ఆ ప్లస్ ఆ is equal to ఆనే అవుతుంది. ఓహో ప్లస్ ఓహో ఓహోహో, O plus O is equal to O అయింది. ఓహోహో, O plus O is equal to కూడా ఓనే అవుతుంది. నెక్స్ట్ ఇంకా కొన్ని ఉదాహరణలు ఉన్నాయి చూడండి. ఏమిటేమిటి, ఏమిటి ప్లస్ ఏమిటి, ఈ plus A is equal to A, E plus A. ఇక్కడ ఈ వచ్చింది చూడండి. ఈ అనేది ఏంటిది మనకి అచ్చు కదా, అచ్చుకి ఏమైంది ఇక్కడ రెండవ పదం పరమైంది. అందుకోసమని ఇక్కడ టీలో ఈ పలుకుతుంది చూడండి. టాక్ గుడిస్తే టీ, టీ అని అంటే ఈ లాగానే పలుకుతున్నాం. అంటే అచ్చుకి రెండవ పదం పరమైతే ఆమ్రేడితం అవుతుంది. ఏమేమి, ఏమి ప్లస్ ఏమి, ఇక్కడ కూడా ఈ పలికింది, అచ్చుకి ఆమ్రేడితం పరమైంది. ఎట్లు ఎట్లు, ఎట్లు ప్లస్ ఎట్లు, ఎట్లు అంటే ఏం పలికింది ఇక్కడ మనకి ఊ పలికింది. టూలో ఏం పలుకుతుంది? ఊ పలుకుతుంది. మీ అంటే ఈ పలుకుతుంది. టూ అని అంటే ఇక్కడ ఊ పలుకుతుంది. ట్లు అన్నా కూడా మనకి ఊ లాగానే పలుకుతుంది కాబట్టి ఇది ఇక్కడ ఊ అనే లెటర్ ఉంది. ఊ అనే లెటర్ ఏంటిది? అచ్చు కాబట్టి అచ్చుకి ఆమ్రేడితం పరం. రెండవ పదం ఆమ్రేడితం కదా. అరే రే, అరే ప్లస్ అరే, అరే అంటే ఏ పలికింది కదా, ఏకి అంటే అచ్చుకి రెండవ పదం పరమైతే ఆమ్రేడితం. గమనిక: ఆమ్రేడిత సంధి ఈ కింది ఉదాహరణల్లో వికల్పంగా జరుగుతుంది. వీటిని గమనిస్తే సంధి జరిగిన రూపం ఒకటి, సంధి రాని రూపం మరొకటి. ఒకసారి సంధి వచ్చినట్టు ఉంటుంది, ఒకసారి సంధి రాని రూపం కూడా ఉంటుంది. ఏమేమి, ఏమి ప్లస్ ఏమి, ఏమి ఏమి, సంధి వైకల్పికం. నెక్స్ట్ ఎట్లెట్లు, ఎట్లు ప్లస్ ఎట్లు, ఎట్లు ఎట్లు వైకల్పికం. ఎంతెంత, ఎంత ప్లస్ ఎంత, ఎంత ప్లస్ ఎంత, చూడండి సంధి వైకల్పికం. అంటే సంధి ఒకసారి జరుగుతుంది, ఒకసారి జరగనట్లుగానే ఉంటుంది. ఇది ఆమ్రేడిత సంధి సూత్రము. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ధన్యవాదాలు.